ఇలాంటి కొడుకుని కన్నాను, మా ఆయన ఎంత పొంగిపోతున్నారో ఈ కొడుకుని చూసుకుని అంటుందిట. అందుకని ఆయన హేరంబేచ, విఘ్నేశ్వరుడికి హేరంబుడు అని ఒక పేరు. ఆయన్ని మనం ఆ 16 నామాలతో పిలుస్తూ ఉంటాం. ఒక్కొక్కరి తత్వం ఒక్కొక్క సంఖ్య చేత ప్రకాశిస్తుంది. విఘ్నేశ్వర తత్వం 16 అంకె చేత ప్రకాశిస్తుంది. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే అని 16 నామములు చెప్తే ప్రీతి చెందుతాడు. తండ్రి అందులో సగం చెప్తే చాలు, 8. 8 చెప్తే పరమ.